ఈ రోజు ఎంపీడీఓ ఆఫీసులో పలు అంశాలపై ప్రజాప్రతినిధులు చర్చించడం జరిగింది. ఈ రోజు ఈ సమావేశంలో వల్లరిగూడుబ సర్పంచ్ గౌతు గోవింద్ నాయుడు మాట్లాడుతూ, మా గ్రామంలో ఎలక్ట్రికల్ పోస్ట్ చాలా డ్యామేజ్ అయ్యాయి, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, అవి విరిగినా ఎడలా ప్రజలు చాలా నష్టపోతారు, ఎలక్ట్రికల్ వారు తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. అలాగే చిన్నగూడబ ఆర్బీకేలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ రాఘవ అనే వ్యక్తికి రైతులు 250 యూరియా బస్తాలను 250 డేపీ బస్తాలకి డబ్బులు ఇచ్చి ఉన్నారు. రోజు రోజుకి యూరియా లేదు, డిఏపి లేదు, కావున తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో గరుగుబిల్లి ఎంపీపీ ఊరిటి రామారావు, చిలక ఎంపీటీసీ దారపు రెడ్డి సత్యనారాయణ, సంతోషపురం సర్పంచ్ అంబటి రాంబాబు, రావివలస ఎంపీటీసీ కోట సుమన్, వల్లరిగూడబ సర్పంచ్ రౌతు గోవింద్ నాయుడు, గరుగుబిల్లి మండల ఎంపీటీసీలు, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది ఒకటో అంశం అండి. అలాగే సభ్యురాలు మల్టిప్లై అవ్వకుండా, ఒకవేళ మళ్ళా వారిలో డూప్లికేషన్ రాకుండా, ఫ్రాడ్ జరగకుండా, తప్పు జరగకుండా ఏం చేశారంటే ఈ 14,701 మంది సభ్యులకి అందరికీ కూడా ఫేస్ రికగ్నైజేషన్ చేయాలని చెప్పడం జరిగిందండి. ఇది కూడా మనం 100% పూర్తి చేశాం సార్.
బాధ్యులు, ఇందులో అందరూ బాధ్యులే.
చేస్తున్నారండి, కరెక్ట్గా చేస్తున్నారని నేను చెప్తున్నాను.
కాదు, వర్క్ చేయించుకున్నా వర్క్ అవ్వకుండా డబ్బులు వేయమని చెప్పింది మీరే కాదా? డిపార్ట్మెంటే కాదా? అది కాదండి ఎంపీటీసీ గారు, నేనంటే మీకు అర్థం కాలేదేమో. ఫీల్డ్ అసిస్టెంట్లను ఈ టీఎల్ తప్పు చేయడానికి కారణం, ఇప్పుడు నేనున్నాను, నాకు మా నాన్నగారు బ్రతుకుంటే ఒక ఆర్డర్ వేస్తాను నా మీద, నాన్న ఇది చేసి ఇలా నేను చేసుకొస్తాను. ఆయన చెప్పి నేనేం చెప్తాను, మా నాన్న చెప్పి నేను చేస్తున్నాను. అలాగే వాళ్ళ గురువులు వీళ్ళు, వీళ్ళ గురువులు ఇంకొకరు పైన. ఎంఆర్ఓ గారు చెప్పకుండా విఆర్ కాలు తీయలేడు.
అసలు పని చేయకుండా డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు.
పెనదీసి తప్పు అయిపోద్ది.
ఎలాగండి పని చేయకుండా డబ్బులు ఇచ్చేస్తారు?
కానీ ఏ చెరువులో పని కనబడదు, ఏ రోడ్డు మీద కాలువ కనబడదు, వెళ్తాము గట్టు మీద కూర్చోవడము ఆహ్లాదం.
వెళ్తాను, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. మీరేమో వచ్చి నేను
అది పెనాల్టీకి బాధ్యులు ఎవరు? ఏ పెనాల్టీ పడ్డానికి కారణాలు ఏంటి? గ్రామాల్లో ఏ రకమైనటువంటి అవకతవకలు జరగకపోతే పెనాల్టీ పడింది. ఈ అవకతవకలు పడ్డానికి కారణాలు ఎవరు? ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది ఆయన లేడు. ఎవరు చెప్తారు సమాధానం? నేను అసలు మీకు ఇప్పుడు వచ్చిన వెంటనే మీకు ఎందుకు అడిగానంటే రిపోర్టు, ప్రతి గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ల మీద పెనాల్టీ వేశారండి. ఫీల్డ్ అసిస్టెంట్లకి ఏంటి, మీరు పని చేసినా చేయకపోయినా 250 రూపాయలు 300 రూపాయలు మీరు రాసి వేసేయాలి, మీరు డబ్బులు వేసేయాలి అని ప్రెజర్ అండి గ్రామాల్లో.
రాసిమన్నారు, రాసిమన్నారు, ఇంటి దగ్గర ఉండే పని చేయకపోయినా పర్లేదు.
అసలు పని ఎవరు చేయడం లేదు.
గ్రామాల్లో ప్రెజర్ వేయకపోతే తిరిగి వాళ్ళకేమో తిట్లు కాదు, ఈ లేట్ చేస్తారు వాళ్ళకే తెలియదు డిపార్ట్మెంట్.
తిట్లు వీళ్ళు.
అది ఫీల్డ్ అసిస్టెంట్ చేసిన తప్పేట ఉంది
కొంతమంది
మనకు వచ్చేటటువంటి 15 ఫైనాన్స్. రెండోది, ఎమ్మెల్యే గారి ద్వారా ఏమైనా వస్తే ఆ వర్కులు తప్ప ఇంకేమైనా వర్కులు ఉన్నాయా? లేవని మనందరికీ తెలుసు. కానీ ఏఈ గారినో లేకపోతే ఎంఆర్ఓ గారినో కానీ వాళ్ళు చెప్పలేని విషయం అది.
అది లేదు, లేదు,
కాకపోతే మనకేంటంటే మన వర్కులు ఏమైనా పెండింగ్ ఉండిపోయినా లేకపోతే వర్కులు ఎందుకు చేయలేదు అనేటువంటి సమస్యలు మనం మాట్లాడుకోవాలి.
మాట ఇచ్చి
అది విషయం.
25 సంబంధించి ఆ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇప్పటికి మనకి ఈ రోజు వరకు మూడు ఇన్స్టాల్మెంట్లు అయితే రావాలి. ప్రస్తుతానికి అయితే రాలేదు. త్వరలో కూడా వస్తాయంటున్నారు. అవి కొంచెం మనకి రాలేదనే ఉంది.
ఎక్కడ పెండింగ్స్ ఏం లేవు కదా?
మనకి పెండింగ్స్ కూడా ఇప్పుడు.
ఏమైనా బిల్ పెండింగ్ ఏమైనా ఉన్నాయా? బిల్ పెండింగ్స్ కానీ ఇంకేమైనా?
పెండింగ్లు ఉన్నాయండి.
ఒకసారి ఎండీ రమ్మన్నా.
ఆడిట్ పేరుతో దోపిడీ జరుగుతుంది. ఇప్పుడు పనులు చూడటానికి వచ్చేటప్పుడు మనుషులు మునిగిపోయిన చెరువులో నీరుంటే ఏం పని కొలుస్తారండి సోషల్ ఆడిటర్లు? బ్లైండ్గా రాసుకొని వచ్చేసి ఇక్కడ చదివేస్తున్నారు మొత్తం.
ఎప్పుడు వర్క్ చేస్తున్నారో తెలీదు, ఎందుకు చేస్తున్నారో తెలీదు, ఎందుకు వసూలు చేస్తున్నారో తెలీదు.
మాట్లాడితే సోషల్ ఆడిట్లో రాస్తారు, రికవరీ పేసే పెట్టేసామంటున్నారు. మీరు రెస్పాండ్ కాదా? మీరు రెస్పాన్సిబిలిటీ కాదా? జేఈ టెక్నికల్గా మీరు శాంక్షన్ చేయలేదా? మీరు కూడా you kept under suspension.
Responsibility sir. నాకు కూడా ఇంచుమించు 25 లక్షలు రికవరీ వచ్చింది కదా.
ముందు ఈ రికవరీ సంగతి ఏంటి? ఈ రికవరీ అసలు ఎందుకు వాళ్ళు కట్టాల్సిన అవసరం ఏముంది?
జనాలు తినడమే అండి.
ఈ రికవరీ ఎవరు కడతారు? దీన్ని తేల్చండి ముందు. అసలు
ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధం ఏంటంటే మీరు చెప్పిన తప్పుడు పనులు చేయడానికే ఫీల్డ్ అసిస్టెంట్.
ఉపాధి హామీ పైన సభ్యులమందరము కూడా మేము ఈ సబ్జెక్ట్ని తిరస్కరిస్తున్నాం. బాబు ప్రెస్ రైట్, మీరు కూర్చోండి.
150 రూపీస్కే గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. 500 రూపీస్ 2 స్టార్ చాలా ఆర్ఎస్కేలో ఫార్మర్లు యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఇంకా ఎవరికైనా ఒకవేళ అవగాహన లేకపోయినా మా ఎన్హెచ్ఎల్తో ప్రతి ఒక్క ఫార్మర్కి ఇది మేము చెప్పిస్తాము. మీ దగ్గరికి ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకి మీ విషయం తెలియజేస్తారని మీకు చెప్తున్నాము. రెండోది వ్యాక్సినేషన్స్. మా దగ్గర ముద్ద చర్మ వ్యాధి 600 యానిమల్స్కి మేము వ్యాక్సినేషన్స్ కంప్లీట్ చేసాము. మా డిపార్ట్మెంట్ నుంచి అయితే ప్రోగ్రెస్ ఇదండి. మీ